కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసును మీకు ప్రదర్శించాలనుకుంటున్నాం ఎందుకంటే ముట్టిందన్న విషయం తెలియాలి కాబట్టి షోకాజ్ నోటీసు షోకాజ్ నోటీసు సస్ అదే సస్పెన్షన్ ఆర్డర్ ఇది కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చినటువంటి సస్పెన్షన్ ఆర్డర్ ఇది ఎక్కడ మిస్ కాకూడదని ఫ్రేమ్ కట్టించిన మళ్ళీ నలగకూడదనే ఉద్దేశంతో సో దీంతో ఈ ఫ్రేమ్ తోటే దీంతో రాజ్యాధికారం ఎట్లా రావాలో చూపిస్తాం దీంతో సో ఈ సస్పెన్షన్ ఆర్డర్ మాకు అందింది ఇది పంపించినటువంటి పంపించేలా ప్రయత్నం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీరు చాలా రోజుల నుంచి ప్రయత్నం చేశారు పాపం సస్పెండ్ చేయాలి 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 అనేటువంటి తపన ఉన్న కరీంనగర్ మీటింగ్ పోతుంటే కూడా ఎక్కినాక కూడా మళ్ళీ మహేష్ కుమార్ గౌడ్ గారిని రిక్వెస్ట్ చేసి ఈ వన్ టూ డేస్లో చేయాలన్నా ఎట్లన్నా చేసి అని చెప్పి మీరు చెప్పి మీరు తాపత్రయ పడుతున్నటువంటి విషయంలో నేను అర్థం చేసుకోగలుగుతా మీ బాధ ఎందుకంటే మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తులు సహజంగానే బానిసలుగా ఉండాలని మీ ఉద్దేశం కావచ్చు అది సహజంగానే మీరు కోరుకుంటారు కానీ తీన్మార్మల్ అన్న విషయంలో కోరుకోవడమే మీరు చేసిన పొరపాటు ఇక్కడ సస్పెన్షన్ అనేది మల్లన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దానిపైన నాకు ఏ ఇబ్బంది లేదు అది నా వ్యక్తిగతమైనటువంటి అంశం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకు తెలియజేయాల్సింది ఏంటంటే దాని గురించి సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడతా కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఈ ఎన్ఎల్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులను మరింత ఉత్సాహపరిచే విధంగా ఓటింగ్లో పాల్గొన్నటువంటి బీసీ వాదులకు సంఘాలకు మేధావులకు టీచర్లకు పట్టభద్రులకు అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాం మేమంతా మీరు ఇచ్చినటువంటి బూస్టింగ్ ఇది మామూలు బూస్టింగ్ కాదు మాకు రేపు భవిష్యత్ తరాల్లో అది ఖచ్చితంగా మంచి రూపంలో ముందుకు పోతుంది ఇక చాలా రోజుల నుంచి చాలా మంది మీడియా మిత్రులు అడుగుతా ఉన్నారు ఏమైంది మళ్ళా సస్పెన్షన్ ఆర్డర్ వచ్చింది మీరు స్పందించరా ఎప్పుడు స్పందిస్తారనేటువంటి మాట చాలామంది మిత్రులు మా సోదరులు కూడా చాలామంది ఫోన్ చేసి అడగడం జరిగింది క్లియర్గా స్పందించాలని అనుకున్నా అందరి సమక్షంలో స్పందించాలనుకున్నా దానికోసమే ఇవాళ మీ అందరినీ ఇక్కడికి రమ్మన్ ఆహ్వానించడం జరిగింది వచ్చి ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే ఇక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి పంపించడం ద్వారా ఏదో జరిగిపోతుంది ఇక బీసీ ఉద్యమం ఆగిపోతుంది బీసీ లింక్ ఎవరు మాట్లాడరు అనేటువంటి భ్రమలు మీకేమైనా ఉంటే తొలగించుకోరవి వెనకటి బీసీలం కాదు మేమంతా ఆధునీకరించబడి ఆలోచన మెరుగుపరచుకొని వచ్చిన మలిదశ బీసీ ఉద్యమకారులు మేమంతా ఇప్పుడు పుట్టుకొచ్చిన వాళ్ళం ఇవాళ అడిగింది ఏంది తీన్మార్ మల్లన తీన్మార్ మల్లన్న అడిగింది కులగణన తప్పు మీరు ఈ ప్రభుత్వం చేసినటువంటి కులగణన కాగితంతో సమానం ఇది ఎందుకు పనికిరాదు ఇది బీసీలను ప్రజలను మోసం చేస్తున్నటువంటి నివేదిక అని చెప్పి తగలబెట్టడం జరిగింది నిజంగా తగలబెట్టడమే తప్పైతే బీసీల మంచిని కోరి బీసీలకు న్యాయం జరగాలని కోరి తగలబెట్టడం తప్పైతే ఆ తప్పును ఇంకా వెయ్యి సార్లు చేస్తా కానీ ఇవాళ మీరే చెప్పిరు భారతదేశానికే ఆదర్శవంతమైనటువంటి కులగణన మనం చేయబోతా ఉన్నాం ఇది నా జన్మ సార్థకం అనేటువంటి డైలాగులు పెద్ద కొట్టిరు నేను కూడా చెప్పిన కులగణన చేసే క్రమంలో ముఖ్యమంత్రి గారికి నేను కూడా సూచన చేసిన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత అసలు మా తలకాయలను లెక్కించినోడు లేడు కులాల వారిగా మీరే మంచి కార్యక్రమం చేపట్టిరు మీరు చేపట్టే కార్యక్రమం దేశానికి ఆదర్శంగా ఉండాలి రాహుల్ గాంధీ గారు తల ఎత్తుకొని మాట్లాడే విధంగా ఉండాలి దీని ఒక పండుగ వాతావరణంలో చేయాలనేటువంటి మాట చెప్పడం జరిగింది నిజంగా కులగణన సక్సెస్ చేయాలనేటువంటి ఆలోచన గనక రాష్ట్ర ప్రభుత్వానికి అందులో ఉన్న అగ్రవర్ణాలకు నిజంగా ఉంటే కులగణన ప్రారంభోత్సవమే వేడుకలాగా జరిగి ముఖ్యమంత్రి గారు ఆయన ఇంట్లో మంత్రులు వాళ్ళిళ్లలో ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఎవరింట్లో వాళ్ళు మొదటి రోజు చేసుకొని సమాజానికి ఆదర్శంగా చూపించేటోళ్ళు గతంలో రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు సర్వే చేసినప్పుడు దుబాయ్ బొంబాయి ఎక్కడున్న గురికొచ్చిండు అంత పకడ్బంది ప్రచారం చేసి చేసిరు కానీ ఇవాళ తూతూ మంత్రంగా సమగ్ర కుటుంబ సర్వే అయిపోయే టైంకి పీరియడ్ ఎండ్ ఏది మొన్న మొన్న చేసిన సర్వే అయిపోయే టైంకి ముఖ్యమంత్రి గారు పిలుచుకొని ఏదో తూతూ మంత్రంగా ఇచ్చినట్టు చేసిండు ముఖ్యమంత్రి గారికి గంత నిర్లక్ష్యం ఉన్న తర్వాత మంత్రులకు నిర్లక్ష్యం ఉండదా కింద క్యాడర్కు నిర్లక్ష్యం ఉండదా పోనీ చేసిన రేదో మీరే చెప్తిరి ఆదర్శవంతమై ఆదర్శవంతమైన సర్వే ఎప్పుడైతే నూటికి నూరు శాతం చేసి నూరు శాతం లెక్కల్లో పక్కాగా ఎవరి వాటా ఏందో తేల్చి సర్వే బయటకు వస్తే అది ఆదర్శవంతమైంది అంటారు మీరు చేసినటువంటి సర్వే ఆదర్శవంతమైన సర్వే కాదు అది అగ్రవర్ణాలను ఎక్కువ చూపించి అనగారుల వర్గాలను తొక్కి పెట్టడానికి మీరు ఉపయోగించుకున్నటువంటి సర్వే ఈ సర్వేను బీసీ సమాజం ఎట్టి పరిస్థితిలో యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేదు నేను సర్వే రిపోర్ట్ తప్పు అని కాలబెట్టినా కాలబెట్టిన తర్వాత అట్లా కాలబెట్టడం తప్పు అని చెప్పి షోకాజ్ నోటీస్ సస్పెన్షన్ చేసినావు ఒకవేళ నాదే తప్పైతే నువ్వు మళ్ళీ సర్వే ఎందుకు చేసినావు మరి తిన్మార్ మల్లన చేసిందే తప్పైతే మళ్ళా సర్వే చేయాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడ్డది ఇక్కడ సర్వేలో కూడా క్లియర్గా ఫస్ట్ ఏం చెప్పినాం మనం మూడు లక్షల యాభై నాలుగు వేల ఇళ్ళు ఇంకా సర్వే చేయలే పదహారు లక్షల మందిని చేయాల్సి ఉంది అనేటువంటి మాట చెప్పినాం వాళ్ళు ఎందుకు చేయలేదంటే అయిష్టంగా ఉన్నారు అనే మాట చెప్పినాం అయిష్టంగా ఉన్న దగ్గరికి మళ్ళీ మనం ఎమ్యునిటర్ని పంపాన్నా లేకపోతే అయిష్టంగా ఉన్నోడే మళ్ళీ మన దగ్గర రావన్నా నేను ఒక టగదలుచుకున్నా ఇక్కడ మూడు లక్షల యాభై నాలుగు వేల ఇళ్ళను మనం ఇంకా సర్వేలో పాల్గొనలేదని చెప్పినాం పదహారు లక్షల మంది అని చెప్పినాం ఈ పదహారు లక్షల మంది అన్న సంగతి మీకు ఎట్లా తెలిసింది మీరు ఎట్లా కంక్లూజన్కి వచ్చారు దీని విషయంలో ఇవాళ ముఖ్యమంత్రి గారే పదే పదే తన ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ దొరికిపోతా ఉంటే మళ్ళా పైపెచ్చు సమగ్ర కుటుంబ సర్వేకు అర్హత లేదు అది ఎక్కడ కూడా గవర్నమెంట్ టేబుల్ మీద పెట్టలేదు దాన్ని క్యాల్కులేట్ చేయకూడదు అని చెప్పి నేను కూడా అడుగుతా ఉన్నదే రెండు వేల పదకొండు సెన్సెస్ అయితే మన యూపీఏ గవర్నమెంటే చేసింది కదా రెండు వేల పదకొండు సెన్సెస్ యూపీఏ గవర్నమెంట్ చేసినప్పుడు తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై మూడు లక్షలు అర్జున్ పైక్రా మూడు కోట్ల యాభై లక్షల చిల్లరని మనం చెప్పినాం ఆ రోజు ఎనభై మూడు లక్షల ఇండ్లున్నాయని చెప్పినాం ఇలా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి లెక్క కోటి పదిహేను లక్షల ఇండ్లు ఉన్నాయని చెప్పారు కోటి పదిహేను లక్షల ఇండ్లుంటే ఈ ఎనభై మూడు కోటి పదిహేను లక్షలు దాదాపు ముప్పై రెండు లక్షలు పెరిగింది ముప్పై రెండు లక్షల మంది ఇళ్ల కొత్త ఇండ్లు వస్తే అందులోకి ఒక్కడా నిలడం మరి ముప్పై నాలుగు లక్షల ముప్పై రెండు లక్షల ఇండ్లల్లోంచి ఒక్కొక్క మనిషిని లెక్క పెట్టినా కూడా తెలంగాణ జనాభా మూడు కోట్ల తొంభై లక్షలు కావాలి